సర్టిఫికెట్లు కుల, ఆదాయ, నివాస జారీ చేయడంలో MRO ఆలస్యం చేస్తే బోత్ ప్రశ్న జవాబు. MROలు మీ సర్టిఫికెట్లను నిర్దిష్ట కాలపరిమితిలో జారీ చేయాలి. ఆలస్యం జరిగితే మొదట వ్రాతపూర్వక అభ్యర్థన చేయండి. అప్పటికీ మీకు స్పందన లేకపోతే ఉన్నతాధికారులకు RDOల కలెక్టర్ ఫిర్యాదు చేయవచ్చు. బోతు ఉమ్మటించే విభాగాలు. Bachelor Andhra Pradesh Public Service Delivery Guarantee Bill 2017 ప్రస్తుతం బిల్లుగా ఉంది, కానీ పౌరసేవలకు హామీ ఇస్తుంది. సేవలకు కాలపరిమితిని నిర్దేశిస్తుంది. కాబి ఆంధ్రప్రదేశ్ పౌరుల చార్టర్, సిటిజన్స్ చార్టర్, MRO కార్యాలయానికి సంబంధించిన సేవలకు నిర్దిష్ట సమయాలు ఉంటాయి. సంబంధిత కేసు చట్టం Union of India versus Major General Madan Lal Yadav పౌరులకు వేగవంతమైన సేవలను అందించాల్సిన ప్రభుత్వ అధికారుల బాధ్యతను నొక్కి చెబుతుంది. మీ పరిష్కారం: ఉన్నతాధికారులకు ఫిర్యాదు, ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ PGRS ద్వారా ఫిర్యాదు.